ఎనభై ఒకటి ఎనభై
రెండు రూపాయలు కదా, ఒక ఐదు లక్షలు పెట్టుకున్నాం అనుకో, వస్తాడు మైనస్ ఉంది, ఐదు వేలు వస్తాడు. రాడా? ఎన్ని
ఆరు కిలోమీటర్ కిలోమీటర్ కిలోమీటర్
పది రూపాయలు వేసుకో. ఇప్పుడు పది వేసిందా?
తెచ్చాను.
ఎంత కిలోమీటర్? ఇంకో లూజ్, లూజ్ లూజ్ రాలే, ఇంకో లూజ్, ఏం కాదు, ఇంకో లూజ్, ఇంకో లూజ్, ఇది ఈ పక్క.
అతను సభ పాడుదని అతను సరే నాకు
ఓకే, సరే, లూజ్ లూజ్, ఓకే, ఇంకో లూజ్, ఓకే, రిలాక్స్. ఇంకా లూజ్ లూజ్, రెడీ. కొంచెం జస్ట్ పాయింట్. తేడా తేడా ఉంటుంది. ఫస్ట్ సెకండ్ అదే దీని ఏమో తేడా ఉంటుంది.
లాస్ట్ టైం
ఎందుకంటే లాస్ట్ టైం కొద్దిగా భయం భయంగా ఉండటం, తర్వాత కొద్దిగా ఫ్రీ అయిపోయింది. ఈరోజు బాడీని ఫ్రీ వదిలేసి ఉన్నాను, అందుకని ఒక్కసారి మీకు అంతా ఓపెన్ అయిపోయింది స్పైన్ మొత్తం. అందుకే ఒకటి రెండు సిట్టింగ్ కూడా చెప్తాను అందరికీ. ఓకే, అది కాలు ఆగు, అది కాలు మర్చిపో, ఈ కాలు మర్చిపో, నడుము లేదు, రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్. ఏమైంది ఇప్పుడు? లాగడం ఏమైంది? అట్లా లాగినా కదా, ఏమైంది
బాగా అనిపించింది.
అంటే ఎట్లా అనిపిస్తుంది మొత్తం?
మొత్తం పైకి లాగినట్టు అనిపించింది.
అంటే ఎట్లా ఒక స్ప్రింగ్ స్ప్రింగ్ అనేది దగ్గర ఉంటే గుంజుతే ఎట్లా అట్లా అనిపిస్తుందా?
స్ట్రెచ్ స్ట్రెచ్ బాగా.
హాయ్ అండి, నమస్తే అండి. సార్ పిడిగా నుంచి వచ్చారు. ఆరు వందల కిలోమీటర్ దాదాపు రానిపోను. అంత దూరం నుంచి కూడా బ్యాక్ పెయిన్ కోసం చూపించుకోవడానికి ఇక్కడ దాకా వస్తున్నారు. మన హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళు రాకపోవడానికి ముఖ్య కారణం అంటే తెలియని వాళ్ళు. వాళ్ళకు తెలిసేలా మీరు షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా ఇంకా పది మందికి మీరు హెల్ప్ చేసినట్టు అవుతారు, నేను కూడా పది మందికి ట్రీట్మెంట్ చేసిన వాళ్ళు అవుతాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా బ్యాక్ పెయిన్ కానీ మెడ నొప్పి కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. సార్కు చాలా తీవ్రత ఉండేట. ఈ వీక్ బాగుందా ఒకసారి సార్ మాట్లాడదు. చెప్పండి, ఎలా ఉందండి లాస్ట్ వీక్? ఎలా ఉందండి అంతమంది?
లాస్ట్ వీక్ బాగుంది. మొన్న వచ్చి ట్రీట్మెంట్ చేసినప్పుడు కొంచెం బాగుంది, ఇప్పుడు కొంచెం బాగుంది.
దయచేసి దూర ప్రాంతాల వారికి ఈ వీడియో వెళ్ళాలంటే మీరు షేర్ చేయాలి. కింద అదేవిధంగా ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకున్నారో వాళ్ళు కూడా కొద్దిగా కామెంట్స్ పెట్టండి. మంచి కానీ చెడు కానీ ఏదైనా పెట్టండి. మీకు మంచి జరిగితే మంచి పెట్టండి, చెడు జరిగితే చెడు పెట్టండి. ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ మంచి రిజల్ట్ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ పెట్టడం నేర్చుకోండి. ఎందుకంటే మీరు చూసిన తర్వాత స్కిప్ చేసేసారు, మీకు బాగా అనుకోండి, మీరు వదిలేశారనుకోండి, వేరే వ్యక్తులు అర్థం చేసుకోలేరు. ఏదో జస్ట్ ఫేక్ వీడియో ఉంటుంది. కొంతమంది కింద రాయండి, మేము చేయించుకున్నాము, బాగుంది, ఈజీగా వెళ్ళాము, ఇంత బాగుంది అని చెప్పేసి కొద్ది కామెంట్స్ పెడితే వేరే వాళ్ళు కూడా దాన్ని మీరు కామెంట్స్ చూసారు, కామెంట్స్ పెట్టి వీళ్ళు ధైర్యం వస్తుంది అనమాట. దయచేసి కామెంట్స్ పెట్టండి. Thank you so much.